నమస్తే, welcome to NSTV news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం కిచ్చన్నగారిపల్లి జాతీయ రహదారి పక్కన ఉన్న సర్వే నంబర్ 280 సమీపంలో 2 కోట్ల రూపాయలు విలువైన ఎకరా ప్రభుత్వ భూమిని స్థానిక ఎమ్మెల్యే పిఏ స్వాధీనం చేసుకున్నారని స్థానిక గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తప్పుడు పత్రాలను చూపి ప్రభుత్వ భూమిని ఆక్రమించుకోవడమే కాకుండా పక్కన ఉన్న భూమిని సైతం ఆక్రమించుకుంటున్నారని రైతులు వాపోతున్నారు. 10 సంవత్సరాల వయసు ఉన్న మామిడి చెట్లను తీసుకువచ్చి ఆక్రమించుకున్న భూమిలో నాటుతున్నారని వారు ఆరోపించారు. దీనిపై స్థానిక రెవెన్యూ, పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేసినప్పటికీ రాజకీయ ఒత్తిడిల కారణంగా పట్టించుకోవడం లేదని తెలియజేశారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన భూ పంపిణీ కార్యక్రమాన్ని అధికార పార్టీలోకి కొందరు స్వార్థపరులు తమ స్వలాభానికి ఉపయోగించుకుంటూ అధికారులకు భారీగా లంచాలు ముట్టజెపుతూ కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూములను స్వాహా చేస్తున్నారని స్థానిక రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తున్నారు.
మా ల్యాండ్ వచ్చేసి, మా ఊరు వచ్చేసి కిచ్చన్నగారిపల్లి, పూతలపట్టు మండలం, పాలకూరు పంచాయతీ ఉంది. మా ల్యాండ్ వచ్చేసి 280/2G 2Gలో ఉంది. ఆ ల్యాండ్ వచ్చేసి ఎమ్మెల్యే వాళ్ళ రిలేటివ్స్, పిఏ వాళ్ళు ఎవరో వచ్చేసి వాళ్ళు పట్టా చేసుకున్నారు. ఇవాళ వచ్చేసి మామిడి చెట్లు అవంతా తీసుకొచ్చి పెద్ద పెద్ద చెట్లు నాటాలనేసి చూశారు. అక్రమంగా వచ్చి దౌర్జన్యంతో మేము వాటిని అడ్డుకున్నాము. దీనిపై అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలనేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము.
నా పేరు గంగాధర్ నాయుడు.
కిచ్చన్నగారిపల్లి కలకూరు పంచాయతీ. మా పొలం ఇక్కడ ఒక ఎకరా ఉంది. ఈ ఎకరా పొలానికి ఆయన ఎమ్మెల్యే దగ్గర వచ్చి ఎవరో పిఏగా పనిచేస్తున్న వచ్చి ఆక్రమించుకొని మా పొలంలో చెట్లు నాటొచ్చినాడు. దాని పై అధికారులు చర్య తీసుకొని మాకు న్యాయం కావాలని, న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. చెట్లు నాటాడు వచ్చి.